ఆదోని పట్టణంలో వైయస్సార్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి పురస్కరించుకుని వైసీపీ కార్యాలయం నుంచి జనరల్ హాస్పిటల్ వరకు ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మధుసూదన్, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి రైతుల గుండెలు చిరస్థాయిగా నిలిచిపోయాడని కొనియాడారు. వైసీపీని వీడిన వారిపై మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఎంపీపీ ప్రతి పనికి కమిషన్ ఆశిస్తున్నారని ఆరోపించారు. ఈ నెలలో అసమ్మతి తీర్మానంతో ఎంపీపీని దించుతామని స్పష్టం చేశారు.
సార్లు చైర్మన్ గారు,
వైసీపీపై అభిమానంతో ప్రజలు గెలిపిస్తే పార్టీ ఓడిన తర్వాత మారిన వారిని సహించబోమని అన్నారు.
ఎమ్మెల్సీ గారు, ప్రముఖులంతా కూడా పాల్గొనడం జరిగింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఏదున్నా రాజశేఖర గారు చేసిన కార్యక్రమాలు ప్రతి పేద గుండెల్లో నిలబడిపోయినాయని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే ఏదున్నా కూడా, ఏం ఆలోచన చేసినా కూడా రైతుల గురించి, పేదల గురించి, సంక్షేమ కార్యక్రమాల గురించి, అభివృద్ధి గురించే చేసేవాడు ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు. ఆ పరిస్థితి గతంలోన 2004 నుంచి 2009 వరకు కూడా ఒక వెలుగు వెలిగినటువంటి రాజశేఖర రెడ్డి గారు అనుకోకుండా 2009లో అధికారం వచ్చినా కూటమి, ఆ రోజుల్లో కూడా కూటమి ద్వారా ఓడియాలని ప్రయత్నం చేస్తారు కాంగ్రెస్ పార్టీని. అయినా కూడా ఎవరి తరం కాలే. రాజశేఖర రెడ్డి గారి చేసిన కార్యక్రమాలే మళ్ళీ అధికారంలోకి వచ్చినాయి. సెంట్రల్లో కూడా అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ఒక అవకాశం వచ్చింది రాజశేఖర రెడ్డి గారికి. ఏదున్నా ఆయన చేసిండే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఆ రోజుల్లో 50 రూపాయలు కరెంట్ ఇచ్చిన వ్యక్తి రామారావు, 2 రూపాయలు కిలో బియ్యాన్ని వేసినా అని చెప్పేసి ఇప్పటికీ చెప్పుకోవడం జరుగుతూ ఉంది. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వచ్చాక అది 2 రూపాయల కిలో బియ్యాన్ని మళ్ళీ అమలు చేశాడు. ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టినాడు.
కూడా కొనియాడటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వారి పేరు మీద వారి పేదలకు పండ్లు, తర్వాత బ్రెడ్, తర్వాత కొంతమందికి బ్రేక్ఫాస్ట్, ఈ రకంగా సేవ చేయడం జరిగింది. అంతేకాకుండా వారిని మళ్ళీ తలుస్తూ ఎవరైతే రక్తం కావాలి.